ఈరోజు గుంటూరు జిల్లా నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో అంతర్ జిల్లా ద్విచక్ర వాహన దొంగల నేరస్తులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి సుమారు 24 లక్షల విలువ చేసే ద్విచక్ర వాహనాలు మరియు సెల్ ఫోన్లను స్వాధీనపరుచుకున్నారు గుంటూరు జిల్లా పోలీసులు. గుంటూరు జిల్లాలో నల్లపాడు, మేడికొండూరు, పట్టాభిపురం, మంగళగిరి టౌన్, తాడేపల్లి, పల్నాడు జిల్లా అమరావతి, కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నం, ఒంగోలు టౌన్, సూర్యారావుపేట, గవర్నర్పేట పోలీస్ స్టేషన్ల పరిధిలోని ద్విచక్ర వాహనాలు మరియు మొబైల్ షాప్ దొంగతనం కేసుల్లో ముద్దాయిలు అరెస్టు మరియు చోరీ సొత్తుని స్వాధీనం చేసుకొనుట జరిగింది.
అసెంబ్లీ బందోబస్తు ఎలా జరిగింది? ఏం ఫీడ్బ్యాక్ ఉంది?
నమస్కారం. ఈ ఫిబ్రవరి 3న మాకు నల్లపాడు పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ వచ్చింది. దాని కంటెంట్స్ ప్రకారం అక్కడ ఉన్న ఓల్డ్ గుంటూరు మండల్లో ఎస్ఎస్ మొబైల్ షాప్లో నైట్ లాక్ బ్రేక్ చేసుకొని కొన్ని మొబైల్స్, పవర్ బ్యాంక్స్, అన్ని accessories around 1 lakh worth material దొంగతనం చేయడం జరిగింది. Based upon that, we registered a case, crime number 94/24, under section 461, 380 IPC. అది జరిగిన వెంటనే మన అడిషనల్ ఎస్పీ క్రైమ్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మన డిఎస్పి గారితో టీం ఫామ్ చేయడం జరిగింది. ఆ టీంలో మన ఏఎస్పి అండర్ ట్రైనింగ్ మనోజ్ గారు కూడా చాలా యాక్టివ్గా మానిటర్ చేశారు. మాకు అప్పుడు నుండి కొన్ని సీసీటీవీ ఫుటేజ్లు, టెక్నికల్ ఇన్పుట్స్ వచ్చాయి. దాంట్లో ఇద్దరిని ఐడెంటిఫై చేశాము. తర్వాత ఇంకా కొన్ని టవర్ డంప్ తీసుకొని ఇంటెలిజెన్స్ డెవలప్ చేసిన తర్వాత ఏం తెలిసింది అంటే, వాళ్ళు రెగ్యులర్గా ఇలాంటి థెఫ్ట్స్, వెహికల్ థెఫ్ట్స్ చేస్తున్నారు. ఒక చిన్న గ్రూప్ ఉంది. ఈ రోజు కూడా నెక్స్ట్ ఆపరేషన్ ప్లాన్ చేయడానికి మన గుంటూరు చిల్లి సెంటర్ దగ్గర అందరూ మీట్ అవుతారు. సో ఆ ఇంటెలిజెన్స్ బట్టి ఒక మంచి టీం ఫామ్ చేసుకొని పంపించాము. మన అక్కడ వెళ్ళిన తర్వాత ఒక 5 మెంబర్స్ మాకు దొరికారు. వాళ్ళు షేక్ ఆసిఫ్, వెంకట్ సాయి, హాషిబ్, రాజకొండ షేక్ మొహమ్మద్. దాంట్లో నలుగురు మన గుంటూరు డిస్ట్రిక్ట్ వాళ్ళు, ఒకడు ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఉన్నాడు. A1 and A5 వాళ్ళు ఇద్దరు పెట్రోల్ బంక్లో పని, దీని ముందే పెట్రోల్ బంక్లో పని చేశారు. రిమైనింగ్ ముగ్గురు కూడా A1 ఈ మన షేక్ ఆషిఫ్ ఫ్రెండ్స్ వాళ్ళు, వాళ్ళు ఒక కేటరింగ్ కంపెనీ దగ్గర కలిసి పని చేశారు. తర్వాత ఇది కొంచెం హైఫై లైఫ్ స్టైల్కి ఎక్కువ అది అలవాటు పడి ఇలాంటి స్టార్ట్ చేశారు. ఇప్పుడు వరకు వాళ్ళు మాకు ఉన్న ఇప్పుడు వరకు ఇన్వెస్టిగేషన్లో ఏం బయట వచ్చింది అంటే more than 14 cases they are involved. వాళ్ళు ఇది రాడ్ మీకు ఇప్పుడే చూపించాము, లాక్ బ్రేక్ చేసుకొని హెవీ అండ్ బైక్స్, ఒక BMW bike కూడా ఉంది. రిమైనింగ్ అది 200 cc, 220 cc ఇలాంటి bike, Pulsar, Royal Enfield target చేసుకొని we recovered around 24 lakh worth of property మన టీమ్ ఎఫర్ట్స్ వల్ల. ప్రకాశం, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలో వాళ్ళు ఇలాంటి ఆఫెన్సెస్ గతం 2 సంవత్సరంలో చేశారు, స్టార్టింగ్ ఫ్రమ్ 23-24. ఇప్పుడు వరకు ఐడెంటిఫై చేసిన మేము 14 కేసెస్ కన్ఫర్మ్ చేశాము. ఇప్పుడు రిమాండ్కి పంపిస్తున్నాము వాళ్ళందరినీ. అక్కడ నుండి మళ్ళీ మేబీ పోలీస్ కస్టడీ చేసుకొని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసుకొని ఇంకా ఇది ఒకటి we are hoping that further బయటకి వస్తాయి. Okay, thank you.
కాదు, వాళ్ళు ముందే అలా ఎలా చెప్తాను, ఇద్దరు ఒక పెట్రోల్ బంక్లో పని చేస్తున్న వాళ్ళు, అక్కడ ఒకడు మేనేజర్ ఉన్నాడు, అక్కడ పరిచయం అయ్యారు ఇద్దరు. ఇంకా ముగ్గురు ఒక కేటరింగ్ కంపెనీలో ఉన్నారు. రిమైనింగ్ అది డీటెయిల్స్ ప్రెస్ నోట్లో ఇస్తాము. Plus we'll not mention other names because sensitivity ఉంటుంది. సో ఎక్కడ ఏం పని చేశారు అది కొంచెం తర్వాత మాకు డీటెయిల్గా ఇస్తాము.
Rambabu inspector, Ashok SI, Subbarao, Adibabu, John Saida, Mastan Vali, Anjaneyulu, Chandramouli.